Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బడుగుల బ్రతుకులు మార్చింది ఆనాడు నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీనే అని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట తెలుగుదేశంపార్టీ కార్యాలయం వద్ద జరిగిన తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సత్యానందరావు పాల్గొన్నారు. తెలుగుదేశం జెండాను ఎగురవేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆనాడు పేదలు పడుతున్న కష్టం చూసి తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీని అన్న ఎన్టీఆర్ స్థాపించారని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో ఏర్పడిన పార్టీ తెలుగుదేశంపార్టీ అని పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు మొదలగు వారు పాల్గొన్నారు.
తెలుగుదేశం, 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 జనసేన, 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 నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, బండారు సత్యనారాయణ నాయకత్వం, బండారు సత్యనారాయణ నాయకత్వం, బండారు సత్యనారాయణ నాయకత్వం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. బండారు సత్య.